అమ్మో, ఏప్రిల్ 1వ తారీఖు, ఇది ఒకప్పటి మాట. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ అమ్మో ఏప్రిల్ 2వ తారీఖు అని భయపడుతున్నాయి. America అధ్యక్షుడిగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేసిన Trump ప్రపంచ దేశాలను ప్రతీకార సుంకాల పేరుతో భయపెడుతున్నారు. ఏప్రిల్ 2 నుంచి అన్ని దేశాలపై ప్రతీకార సుంకాలు ఉంటాయని మరోసారి స్పష్టం చేశారు. మరి ఆ జాబితాలో భారత్ పేరు ఉందా? ఉంటే భారత్పై ఎలాంటి ప్రభావం పడుతుంది? Let's watch the story.
America అధ్యక్షుడు Donald Trump తాను ఏమనుకుంటే అదే చేస్తున్నారు. టారిఫ్ల విషయంలో ఏ దేశానికి మినహాయింపు లేదని మరోసారి స్పష్టం చేశారు. ఏప్రిల్ 2 నుంచి America ప్రభుత్వం ప్రతీకార సుంకాలను విధిస్తుందని గతంలోనే Trump చెప్పారు. తాజాగా ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలో మీడియాతో ముచ్చటించిన Trump ఏప్రిల్ 2 లిబరేషన్ డే నుంచి అన్ని దేశాలపై టారిఫ్లు విధించడం ఖాయమన్నారు. 10-15 దేశాలపై మాత్రమే సుంకాలు విధిస్తారనే ఊహాగానాలను ఆయన కొట్టిపారేశారు. America పూర్వ వైభవం పొందాలంటే తమతో ప్రత్యక్షంగా, పరోక్షంగా వాణిజ్యం జరిపే అన్ని దేశాలపై టారిఫ్లు విధించాల్సిందేనన్నారు. అయితే ఈ ప్రతీకార టారిఫ్ల వల్ల ఏం జరుగుతుందో చూడ్డానికి కూడా తాము సిద్ధంగా ఉన్నామన్నారు. కొద్ది రోజుల క్రితం America పర్యటనకు వెళ్లిన భారత ప్రధాని మోదీ సమక్షంలోనే Trump భారత్ అధిక సుంకాలు విధిస్తోందని ప్రస్తావించారు. ఆ సమయంలో మోదీ మాట్లాడుతుండగా Trump అడ్డు కూడా తగిలారు. మోదీజీ, మీతో ఎంత దోస్తానా ఉన్నా మీరు కూడా మా వస్తువులపై సుంకాలు తగ్గించాల్సిందే, లేకపోతే మీ దేశ ఉత్పత్తులపైన అదే స్థాయిలో సుంకాలు తప్పవని Trump అప్పట్లోనే తేల్చి చెప్పారు. దీంతో America టారిఫ్లను ఎదుర్కొనేందుకు భారత ప్రభుత్వం ఇప్పటికే అనేక America ఉత్పత్తులపై సుంకాల తగ్గింపులకు సిద్ధమైంది. అందులో భాగంగానే గూగుల్, ఫేస్బుక్ వంటి ఆన్లైన్ యాడ్స్పై విధిస్తున్న 6% ఈక్వలైజేషన్ ట్యాక్స్ను ఏప్రిల్ 1 నుంచి ఎత్తివేసింది. భారత ప్రభుత్వం టారిఫ్లను తగ్గిస్తూ వచ్చినా America ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. దీంతో ఏప్రిల్ 2 నుంచి అమలయ్యే పరస్పర సుంకాల జాబితాలో భారత్ పేరు ఉంటుందా ఉండదా అనేది ఉత్కంఠగా మారింది. America ప్రభుత్వం విధించే టారిఫ్లు ఎలా ఉండబోతున్నాయోనని అటు ప్రభుత్వంతో పాటు ఇటు పరిశ్రమ వర్గాలు ఆందోళన చెందుతున్నాయి. ఈ టారిఫ్లతో తీవ్రంగా నష్టపోతామని ఇప్పటికే కొన్ని పరిశ్రమలు ఆందోళన వ్యక్తం చేశాయి. వీలైనంత త్వరగా America తో ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుని తమను రక్షించాలని కోరుతున్నాయి. లేదంటే America మార్కెట్లో పోటీ పడడం తమ వల్ల కాదని స్పష్టం చేశాయి. కొన్ని రంగాలు మాత్రం ఈ సుంకాలతో తమకు పెద్దగా వచ్చే ముప్పేమీ లేదని చెబుతున్నాయి. ఒకవేళ Trump సర్కార్ ఏప్రిల్ 2న అనుకున్న విధంగానే భారత్పైన ప్రతీకార సుంకాలు విధిస్తే వివిధ రంగాలపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. అంతర్జాతీయ వాణిజ్యంలో America చాలా కీలకంగా ఉంది. 2021-24 మధ్య కాలాన్ని పరిగణలోకి తీసుకుంటే భారత్ మొత్తం ఎగుమతుల్లో America వాటా 18%, దిగుమతుల్లో 6.22%గా ఉంది. గత ఆర్థిక సంవత్సరం రెండు దేశాల మధ్య 19,000 కోట్ల డాలర్ల విలువైన వస్తు ఎగుమతి, దిగుమతులు జరిగాయి. ఇందులో భారత్ దాదాపు 4,500 కోట్ల డాలర్ల మిగులు ఉంది. Trump సుంకాలతో ఈ మిగులుకు ఎక్కడ గండి పడుతుందోనని ప్రభుత్వం ఆందోళన చెందుతోంది. ప్రస్తుతం భారత్ ఎగుమతులపై America సగటున 2.8% చొప్పున టారిఫ్లు విధిస్తోంది. భారత్ మాత్రం America దిగుమతులపై సగటున 7.7% చొప్పున సుంకాలు విధిస్తోంది. రంగాల వారీగా చూస్తే ప్రస్తుతం భారత్ సగటున America పారిశ్రామిక దిగుమతులపై 5.9% చొప్పున, వ్యవసాయ దిగుమతులపై 37.7% చొప్పున టారిఫ్లు విధిస్తోంది. America మాత్రం సగటున భారత పారిశ్రామిక ఉత్పత్తులపై 2.6%, వ్యవసాయ ఉత్పత్తులపై 5.3% చొప్పున టారిఫ్లు విధిస్తోంది. ఇప్పుడు Trump ఈ లోటు పూడ్చుకునేందుకు అన్ని భారత ఎగుమతులపై అదే స్థాయిలోనే సుంకాలు విధిస్తే భారత్ తీవ్ర నష్టం తప్పదని పారిశ్రామిక వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇదిలా ఉండగా వ్యవసాయ ఉత్పత్తులపైన భారత్ టారిఫ్లు గణనీయంగా తగ్గించాలని Trump సర్కార్ కోరుతోంది. బీటీఏపై ఇటీవల ఢిల్లీలో జరిగిన చర్చల్లోనూ ఇందుకోసం America పట్టుబట్టినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా గోధుమ, బియ్యం వంటి ఆహార ధాన్యాలతో పాటు పాడి ఉత్పత్తులపై దిగుమతులపైన భారత్ సుంకాలు తగ్గించాలని పట్టుబట్టింది. ప్రభుత్వం ఇందుకు ససేమిరా అనడంతో కనీసం తమ దేశం నుంచి దిగుమతి అయ్యే యాపిల్స్, బాదం, పిస్తా వంటి ఉత్పత్తులపైన తగ్గించాలని కోరింది. ప్రభుత్వం కూడా ఈ విషయంలో ఒక మెట్టు దిగి గోధుమ, బియ్యం, పాడి ఉత్పత్తులపై తప్ప మిగతా వాటిపై సుంకాల ఎత్తివేత లేదా కనీస స్థాయికి తగ్గించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. Trump ప్రతీకార సుంకాలతో భారత్లో ఫార్మా రంగం తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. ప్రస్తుతం America లో అమ్మే జనరిక్ ఔషధాల్లో 40% భారతదేశ కంపెనీల నుంచే సరఫరా అవుతున్నాయి. డాక్టర్ రెడ్డీస్, సిప్లా, నాట్కో వంటి హేమాహేమీ కంపెనీలకు కూడా America నే ప్రధాన మార్కెట్గా ఉంది. ప్రస్తుతం ఈ దిగుమతులపై America జీరో డ్యూటీతో అనుమతి ఇస్తోంది. భారత్ మాత్రం America ఔషధ దిగుమతులపై 10% వరకు దిగుమతి ట్యాక్స్ విధిస్తోంది. భారత కంపెనీలు ఎగుమతి చేసే జనరిక్ ఔషధాలపై లాభాలు చాలా తక్కువ. Trump అన్నంత పని చేస్తే ఏప్రిల్ 1 నుంచి భారత్ ఎగుమతులపైన America లో 10% డ్యూటీ అమల్లోకి వస్తుంది. అప్పుడు ఉన్న ఆ కాస్త లాభాలు కూడా భారీగా తగ్గిపోయే ప్రమాదముందని పరిశ్రమల వర్గాలు భయపడుతున్నాయి. Trump సర్కార్ మన ఫార్మా ఎగుమతులపై 10% సుంకం విధించినా మన పరిశ్రమకు పెద్దగా నష్టమేం లేదని, అమెరికన్ల వైద్య బిల్లులు పెరిగి వారే ఎక్కువగా నష్టపోతారని ఫార్మా రంగ నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ America తనంతట తాను ఈ జనరిక్ ఔషధాలను తయారు చేసుకోవాలనుకున్నా భారత్ నుంచి దిగుమతి చేసుకునే ధర కంటే 30% ఎక్కువ ఖర్చవుతుందన్నారు. మరోవైపు Trump ఏప్రిల్ 2న ప్రతీకార సుంకాల దేశాల జాబితా ప్రకటిస్తారా లేక వాయిదా వేస్తారా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. ఈ టారిఫ్లతో America లో వస్తు సేవల ధరలు పెరిగి ద్రవ్యోల్బణం కొండెక్కే ప్రమాదముందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీంతో మిత్రదేశాలకు మాత్రం కొద్దిగా విరామమిచ్చి చైనాపై మాత్రం భారీగా సుంకాల భారం మోపే అవకాశముందని నిపుణులు అంచనా వేస్తున్నారు.